To S S C Media One channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే కొండగట్టు ఆలయం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. కొండగట్టు అంజన్న స్వామి ఆలయం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాలా విశిష్టంగా ఉంది. తెలంగాణ వాళ్లకు ఈ ఆలయం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ ఆలయం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఎన్నో మహిమలతో కూడుకున్న ఆలయం ఇది. సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి కొలువుదీరిన కొండ. కొండలు, లొయలు, సెలయేర్ల మధ్యన ఉన్న ఈ కొండగట్టు ప్రకృ ప్రకృతి సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తుంది. కొండగట్టు మీద ఆంజనేయుని ఆలయ నిర్మాణం నాలుగు వందల ఏళ్లకు క్రితమే జరిగిందని దేవాలయం చరిత్ర చెబుతుంది. ఇక్కడ ఆంజనేయుడు స్వయంగా వెలిశాడని నాలుగు వందల ఏళ్ల క్రితం కోడిమ్యాల ప్రాంగణంలో సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయ స్వామి కనిపించినట్లు కథనం. సంజీవుడు ఆవులను మేపుతూ ఈ కొండ ప్రాంతానికి వచ్చి ఈ కొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఒక ఆవు మందలో నుంచి తప్పిపోయింది. ఆ ఆవును వెతుకుతూ అలసిన సంజీవుడు ఒక చింత చెట్టు కింద నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు హనుమంతుడు కలలో కనబడి తాను కొరద పొదల్లో ఉన్నానని, తనకు ఎండ, వాన, ముండ్ల నుండి రక్షణను కల్పించమని, నీ ఆవు జాడ ఇదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడంట. చెట్టు కింద సేద తీరుతూ నిద్రలోకి జారుకున్న సంజీవుడికి కలలో స్వామివారు అలా సెలవిచ్చారంట. సంజీవుడు ఉలిక్కిపడి లేచి ఆవును వెతకగా శ్రీ ఆంజనేయుడు కంటపడ్డాడు. ఆ ఆ సంజీవుడు తన సహచరులతో కలిసి స్వామివారికి చిన్న ఆలయం నిర్మించారు. ఓవైపు నరసింహస్వామి, మరోవైపు ఆంజనేయ స్వామి ముఖాలు కలిగిన విగ్రహాన్ని గ్రామస్తులతో కలిసి ప్రతిష్ఠించారు. శంకుచక్రాలు, హృదయంలో సీతారాములను కలిగి ఉంటాడని విశేషంగా చెప్పుకుంటారు. ఇక్కడే ఎందుకు వెలిశాడు అనే కథనంపై రామ రావణ యుద్ధము జరిగే సమయంలో లక్ష్మణుడు మూర్ఛనొందింపగా లక్ష్మణుడు మూర్ఛపోయినందువల్ల సంజీవనిని తెచ్చేందుకు హనుమంతుడు బయలుదేరుతాడు. ఈ స్టోరీ మనందరికీ తెలుసు కదా. సంజీవని తెచ్చేందుకు వెళ్ళిన ఆంజనేయుడు సంజీవని పర్వతాన్ని తీసుకువస్తూ ఉండగా ముత్యంపేట అనే ఈ మార్గంలో కొంత భాగం విరిగిపడింది. ఆ భాగాన్నే కొండగట్టుగా పిలుస్తారు. ఈ గుడిని నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి సంజీవుడు నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయం నూట అరవై సంవత్సరాల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ తిరిగి నిర్మించారు.
ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామికి నలభై రోజులు భక్తి శ్రద్ధలతో పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల యొక్క అపారమైన నమ్మకం. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంలా, అంతేకాకుండా గ్రహపీడలను తొలగించడంలో కూడా బేతాళుడు ఆంజనేయ స్వామి తోడ్పడతారని భక్తుల యొక్క అపారమైన నమ్మకం మన జగిత్యాల జిల్లా ఆ శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ ఆలయానికి హైదరాబాద్ నుంచి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఎంజీబీఎస్ నుంచి మరియు జేబీఎస్ నుంచి ముప్పై నిమిషాలకు ఒక బస్సు సౌకర్యం కలదు. సో కొండగట్టు ఆంజనేయ స్వామిని భక్తులందరూ దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని నా యొక్క విన్నపం. ఇదండి ఇవాల్టి స్పెషల్ ప్రోగ్రాం. నేను మీ దివ్య కిరణ్. శివసాయి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.